TEJA TIMES కి స్వాగతం.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్, అనాతవరం, అమలాపురం. అడ్మిషన్లు జరుగుతున్నవి.
డబ్బుల కోసం ఓ రిపోర్టర్ తనను వేధిస్తుండటంతో విసిగిపోయిన రైతు సదరు విలేకరికి చెందిన షాప్ ముందు తన ట్రాక్టర్ను వదిలి ఆ ట్రాక్టర్ను అమ్ముకుని డబ్బులు తీసుకోమని చెప్పిన ఘటన అంబేద్కర్ Konaseema జిల్లా కొత్తపేటలో శనివారం చోటు చేసుకుంది. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం మండలంలోని పలివెల గ్రామానికి చెందిన గునిపే గిరి అనే రైతు పక్క చేనులోకి మట్టిని తరలిస్తుండగా కొత్తపేటకు చెందిన నామాల వెంకటేశ్వరరావు అలియా శ్రీను అనే 10 TV reporter తన వద్దకు వచ్చి తాను విలేకరణంటూ తనకు డబ్బులు ఇవ్వాలని వేధించాడని, అయితే తన వద్ద డబ్బులు లేవు, ఒక గంటలో ఇస్తానని చెప్పినప్పటికీ తన మాటను లెక్క చేయకుండా మట్టి తరలిస్తున్న తన ట్రాక్టర్ను అడ్డుకుని విలేకరి తనను బెదిరించాడని తెలిపాడు. ఈ నేపథ్యంలో ఏం చేయాలో తెలియక తన ట్రాక్టర్ను తీసుకొచ్చి రిపోర్టర్కు సంబంధించిన షాపు వద్ద వదిలిపెట్టి ఆ ట్రాక్టర్ను అమ్ముకుని డబ్బులు తీసుకోమని చెప్పినట్లు వెల్లడించాడు. అయితే ఈ విషయం రాజకీయ ప్రముఖుల వద్దకు చేరినప్పటికీ వారు పోలీస్ స్టేషన్లో వారి వివాదాన్ని పరిష్కరించుకోమని తెలిపినట్లు సమాచారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గునిపే శ్రీనివాసరావు, నన్ను గిరి అంటారండి. మాది పలివెలండి. నాకు ట్రాక్టర్ ఉందండి. నేను చేనులో మెరకలు పొలాలు సమానం చేసుకుంటామండి. ఎవరన్నా రైతులు రమ్మంటేని. అలాగే ఇవాళ రైతులు రమ్మంటే కొత్తపేట వెళ్ళామండి. ఆయన చేనులో సమానం చేస్తాను. ఈ లోపల నామా వెంకటేశ్వర గారు అంట, లలిత స్టూడియో అండి అయింది. కొత్తపేట మాల్ సెంటర్లో స్టూడియో ఉంది ఆయనకి. ఆయన 3 రోజుల నుంచి నన్ను నరకం చూపించేస్తున్నాడండి. ఇవాళ మధ్యాహ్నం 12 గంటలకు వచ్చాడండి. సాయంత్రం రమ్మన్నారండి. సాయంత్రం 5 గంటలకు వచ్చారండి. 5 గంటలకు వచ్చి నువ్వు ఇస్తావా డబ్బులు ఇస్తావా సత్తావా అని అంటున్నారండి. నా దగ్గర డబ్బులు లేవండి. ఇప్పుడు తాకట్టుకు వచ్చి నా షాప్ దగ్గర పెట్టేస్తున్నారండి. అందుకని నేను లలిత స్టూడియో ఉందండి మాల్ సెంటర్లో, స్టూడియో దగ్గర అట్టుకెళ్ళి పెట్టేసానండి టాటా అట్టుకెళ్ళి. నాకు ఏదో న్యాయం చేయండి. ఆయన 10 TV reporter అంట, నామాల వెంకటేశ్వర గారు అంట, లలిత సీన్ గారు అంటారండి. ఆయన కొత్తపేట మాల్ సెంటర్లో ఉందండి ఆయన షాప్ అండి.
సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్ విద్యా సాంకేతిక రంగాలలో విశేష అనుభవం కలిగిన శ్రీ వాసా శ్రీనివాసరావు గారిచే స్థాపించబడి దేశంలో 18 బ్రాంచులు కలిగిన ప్రఖ్యాత సంసిద్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బెంగళూరు ఇప్పుడు మన అమలాపురంలో. అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా అత్యుత్తమ విద్యాబోధన, విశాలమైన విద్యా ప్రాంగణం, అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం, NEP 2020 guide lines తో కొనసాగుతున్న విద్యా సంస్థ. సువిశాల ప్లే గ్రౌండ్లో integrated sports, transport facility, curricular and co curricular activities తో ఆల్ రౌండర్స్ గా మలిచే విద్యా సంస్థ. అడ్మిషన్లు జరుగుతున్నవి. సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్, వరల్డ్ ప్రసిద్ధ engineering college campus, Anathavanam, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.